నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ మంత్రిత్వ శాఖ ఏం చేస్తుందో ఎవరికి కూడా తెలిసేది కాదనమాట. ఎవరు ఏం చేస్తున్నారో కూడా తెలిసేవాళ్ళు కాదు. కానీ అన్నిటికీ కొంతమంది వచ్చి ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇలా ఎవరు పడితే వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్లు అయితే పెట్టేవాళ్ళు, ఎంతసేపు ఎదుటోడిని తిట్టడానికి. అయితే ఏంటంటే కూటమి ప్రభుత్వంలో మాత్రం ఎవరెవరు ఏ మంత్రిత్వ శాఖలు ఏం చేస్తున్నారో క్లియర్ అప్డేట్స్ అయితే బయటకు వస్తున్నాయి. సో మన Deputy CM pawan kalyan గారికి సంబంధించినటువంటి మనం రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. కానీ ఏంటంటే పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా శాఖ అధికారులు బదిలీలపై సమీక్ష నిర్వహించారు ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు. సో ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఈరోజు ఉదయం 11 గంటల నుంచి 12:30 వరకు తన క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో పూర్తి అయినటువంటి బదిలీలపై పేషి అధికారులతో సమీక్షించడం జరిగింది. అదేవిధంగా డ్వామా ప్రాజెక్ట్ డైరెక్టర్స్, జిల్లా పంచాయతీ అధికారులు, జడ్పీటీసీ, సిఈఓ, అదేవిధంగా డిఎల్డిఓ బదిలీల ప్రక్రియలో నిబంధనలు అనుసరించడం, మాతృశాఖలో ఉన్నటువంటి అధికారులకి పోస్టింగ్స్ ఇవ్వడం చెప్పుకోదగిన పరిణామం అని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. బదిలీలను ఉద్దేశించినటువంటి మార్గదర్శకాలు, నిబంధనలు పాటించడం మూలంగా ఇప్పటి వరకు అప్రధాన్యమైన స్థానాల్లో ఉన్నటువంటి వారికి తగిన పోస్టింగ్స్ ఇవ్వడం, అందుకు అనుగుణంగా ఉన్నతాధికారులు పారదర్శకంగా కసరత్తు చేయడం పట్ల pawan kalyan గారు సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా బదిలీల ప్రక్రియపై వచ్చినటువంటి స్పందన, వాటిపై వచ్చినటువంటి వార్తా కథనాలను అధికారులు ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వార్తా కథనాల్లో ప్రస్తావించినటువంటి అంశాలపై ఉప ముఖ్యమంత్రి ఆరా తీశారు. ఆ పోస్టింగ్స్ ఇవ్వడానికి గల కారణాలని పేషీ అధికారులు అయితే వివరించడం అయితే జరిగిందనమాట. సో ఇది pawan kalyan గారు డే టు డే రెగ్యులర్ ఏ అయితే మీటింగ్స్ ఉంటాయో వాటన్నిటికీ సంబంధించి అయితే అప్డేట్స్ రావడం అయితే జరుగుతుందన్నమాట. బదిలీలకు సంబంధించి pawan kalyan గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి ఈ వార్త యొక్క సారాంశం.